వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పీలేరు నియోజకవర్గం నుంచి అన్నకు మద్దతుగా ఈ తప్పుడు కేసులో మిథునన్నని అరెస్ట్ చేయడం ఇప్పటికి ఆల్మోస్ట్ 30 రోజులు అవుతుంది. దీనికి నిరసనగా, అలాగే మిథునన్నకి మేమందరము ఉన్నాము మీకు సపోర్ట్గా అనేసి ఒక భరోసా ఇస్తూ పీలేరు పార్టీ, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ తిరుమలకి పాదయాత్ర చేసుకుంటూ వెళ్తున్నారు. ఈడ వచ్చేసిన పీలేరు పార్టీ కార్యకర్తలందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరందరూ పీలేరు వాళ్ళందరూ ఇలాగా అన్న కోసం ఉన్నారు అంటే వాళ్ళకి అంటే అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మిథునన్న తప్పు చేయడు అనే ఒక నమ్మకం పీలేరులో కాదు, రాజంపేట కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఎలాంటి మనిషి అనేది ఆయనకు తెలుసు, అందరికీ తెలుసు, ఇంక్లూడింగ్ టీడీపీ వాళ్ళు కూడా. టీడీపీ వాళ్ళకు కూడా మిథునన్న ఎలాంటి మనిషి అనేది తెలుసు. ఎందుకంటే ఆయన ఇంటికి వచ్చి ఎవరైనా పలానా సమస్య ఉంది, నాకు పలానా సహాయం కావాలంటే ప్రతి ఒక్కరికి ఏ పార్టీ ఏమి చూడకుండా సహాయం చేసిన వ్యక్తి. ఆయన తప్పు చేస్తాడంటే టీడీపీ వాళ్ళు కూడా నమ్మరు, అసలు ఎవరు నమ్మరు. ఈరోజు ఈ సపోర్ట్ అంతా కూడా దానివల్లే, ఎందుకంటే ఆయన తప్పు చేయడు. ఫ్యామిలీతో పాటు ప్రతి ఒక్కరు కాన్స్టిట్యున్సీలో మిథునన్నకి సపోర్ట్గా ఉండారు, జగనన్న కూడా సపోర్ట్గా ఉండారు, అలాగే దేవుడు కూడా చూస్తూ ఉన్నాడు. ఆయన ఆశీస్సులతో మిథునన్నకి తొందరగా బెయిల్ రావాలని.